Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ 63 episode. Friends, నీతో నాకు బోలెడు మెమొరీస్ కావాలే బుజ్జి బంగారం అని అలరి చేశాడు. అంటే నా మీద లవ్ లేదు, నీ మెమొరీస్ కోసం ఇదంతా పో, I hurt అంటూ సైడ్ తిరిగింది మూతి బిగించే సిరి. అచ్చచ్చో, నా హార్ట్సు పలిగి బొంగమూతి పెడితే ఎంత క్యూట్గా ఉంటుందా అని ఉడికిస్తూ మెడ మీద చెయ్యి వేసి నిమురుతూ హేయ్ అంటూ హస్కీగా పిలిచాడు అభి. చూడరా తిరగరా, చూడను తిరగనురా రాక్షసి. Thank you, నా బుజ్జి పప్పి కదూ అంటూ వీపు మీద పెదాలతో రాస్తూ చిన్నగా కొరికాడు అభి. ఒళ్ళు ఒక్కసారిగా జరికిచ్చి మిలికి తిరిగింది సిరి. ఏయ్ బంగారం, నీ సెన్స్ ఇక్కడున్నాయే, దొరికావే దొంగ అంటూ మరింత ముద్దులు ముద్రలు వేస్తూ పళ్ళు దింపాడు చిన్నగా. కిలకిలా నవ్వేస్తూ ప్లీజ్ అభి అంటూ బెడ్డంతా దొర్లింది. అలుగుతావా ఇంకోసారి అంటూ పెదాలతో కొత్త కవితలు రాస్తూ బంగారం అని పిలిచి తన వైపుకు తిప్పుకొని మనసంతా చాలా హాయిగా ఉందిరా ఇలా నువ్వు నవ్వుతూ ఉంటే అన్నాడు హత్తుకుంటూ. అభి మెడవంపులో మొహం పెట్టి చిన్నగా కిస్సేసి కొరికింది భుజం మీద. ఏంటే తినేస్తావా అన్నాడు అభి. అభి మీద పడుకుని డేట్స్ అంత తీయగా ఉన్నావు తిననా మరి అంది నాలుగుతో పెదాలను టచ్ చేస్తూ సిరి. ఆహా, మరి నువ్వు హనీ అంత మధురంగా ఉన్నావు తాగేనా అన్నాడు టాప్ లోపల చేతులు పెట్టి తీస్తూ. కొంచెం కొంచెం కొరుక్కు తినవయ్యా, అయ్యా నన్ను కొంచెం కొరుక్కు తినవయ్యా అంది నవ్వుతూ సిరి. నువ్వు పర్మిషన్ ఇచ్చాక ఆగుతానేంటే అంటూ అల్లుకుని ముద్దులు పెడుతూ ఒంటి మీద ఉన్న వలలను తీస్తూ పాలమేగల్లాంటి సుకుమారమైన దేహాన్ని సున్నితంగా లాలిస్తూ మత్తులోకి దింపాడు అభి. కళ్ళు మూసుకుని చూస్తున్న సిరిని చూస్తూ రే బంగారం ఓపెన్ your eyes అన్నాడు హస్కీగా. కళ్ళు తెరిచి చూసింది సిరి. ఈ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది, అది చూసి నా మనసు కేరింతలు కొడుతుంటే నువ్వు కళ్ళు మూస్తే ఎలా అని కళ్ళ మీద చిరుముద్దులు పెట్టి ఆరాధనగా చూశాడు. చూపులే చొరకత్తలై మనసు కలవరిస్తుంటే భారంగా రెప్పలు వాల్చింది సిరి. మంకెన్న పువ్వులా ఎర్రగా మారిన బుగ్గలు మరింత రొమాంటిక్గా ఉండడంతో ముద్దు పెట్టుకుని పెదవులత లిక్ చేశాడు అభి. ఆటలు చాలు పడుకో, నీకు రెస్ట్ లేదు అంది సిరి. మార్నింగ్ ఆఫీస్ టైం వరకు పడుకుంటా, నా యజ్ఞానికి అడ్డం రాకు అన్నాడు ముద్దుగా కసురుతూ. యజ్ఞమా అంటూ కళ్ళు పెద్ద చేసి చూసింది సిరి. హా, శృంగార యజ్ఞం అంటూ నవ్వి ఇందులో ఎన్నుంటాయో తెలుసా, నీకు చూపిస్తానే అన్నాడు క్యూట్గా చూస్తూ అభి. భుజం సిరి పన్నుకు బలి.
ఆవో రాక్షసి, బ్లడ్ తాగే డెవిలి అన్నాడు చిరుకోపంగా అభి. లేకపోతే ఇన్నోసెంట్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉండేవాడివి, బాగా ముదిరావు అంది గోరుతో గిచ్చుతూ. హహా పిచ్చి పాప, రసమయ శృంగార రసం చూసి చూడనంత వరకే అందరూ అలాగే ఉంటారే. ఒకసారి దాని టేస్ట్ తెలిస్తే ఎంతటి గొప్పవాడైనా ఒక కాముడే అవుతాడే నా ముద్దుల పెళ్ళామా అన్నాడు అభి. మాట్లాడితే నా టంగ్ అరిగిపోతుంది అన్నట్లుండేవాడివి, ఇప్పుడు చూడు ఎన్ని ఊసులు అంటూ ముద్దులు పెడుతూ అల్లరి చేసింది సిరి. మాటలే కాదే చేతలు చేస్తా అన్నాడు రొమాంటిక్గా చూస్తూ అభి. 6 నెలల విరహం ఈ వీక్లో తీర్చేస్తావా అంది నవ్వుతూ. నీకు ఓపిక ఉండాలి కానీ 1 వీక్ టైం కూడా పట్టదే అని పెదవులను మూసేశాడు అభి. ఎంత తాగినా తీరని దాహం, మళ్ళీ మళ్ళీ పుట్టే మోహం. పెదవుల సయ్యాటలో మునిగారు ఇరువురు. చిన్నగా బయట చేశాడు తాపం ఓపలేక అభి. చు అంటూ సౌండ్ చేసింది. వదిలి చూడు బ్లడ్ వస్తుంది తన పెదవులతో లిక్ చేసి వదిలి నవ్వాడు అభి. చిన్నగా కొట్టి రేపు బయటికి ఇలా వెళితే చండాలంగా ఉంటుంది అని పెదవులను చూసుకుని ఇంట్లో సింధు ఉంది, అది మైండ్లో పెట్టుకో అంటూ ముద్దుగా సతాయించింది సిరి. జెల్ అప్లై చేస్తే అదే తగ్గుతుంది అని తనని అల్లుకుపోయాడు అభి. మత్తుగా మూలుగుతూ మరింత అదుముకుంది సిరి. ఆమెలో కలిసిపోతూ ఇరుదేహాలను ఒకే దేహంగా మార్చి ప్రేమను కురిపిస్తూ మన్మధుడికి దీటుగా శృంగార సంగ్రామం సాగించాడు అభి. చిన్నగా ఫ్రెష్ చేస్తూ నాలుకతో అద్దుతూ మెత్తని బిగుతైన వెండి కొండలను మత్తెక్కించి ఆటలాడాడు అభి. ఆ అనుభవంతో ఎంతో కొత్తగా ఉండి మత్తులోకి దింపేదై ఉండడంతో మత్తుగా మూలుగుతూ అభి తలలోకి చేతిని పెట్టి తన ఎదకేసి గట్టిగా అదుముకుని ఏ చంపకురా అంది మూలుగుతూ సిరి. మొహాన్ని ఎద మీద రుద్దుతూ బంగారం అంటూ మత్తుగా పిలిచి పొట్ట మీద పెదాలతో రాస్తూ ముద్దులు పెడుతూ లేత తమలపాకులా ఉన్న పొట్ట మీద మీసాలతో రుద్దాడు అభి. చక్కిలిగిలి పుట్టి కిలకిలా నవ్వేసింది సిరి. నాభి చుట్టూ కిస్ చేస్తూ నాలుకతో నాభిలోతు కొలుస్తూ సన్నని నాజూకైన నడుమును మీటి ఫ్రెష్ చేస్తూ కిస్ చేసి మునిపంటుతో చిరుగాటు పెట్టాడు. చిన్నపాటి జరికిచ్చి విల్లులా వంచింది నడుము సిరి. సుతిమెత్తని ప్రదేశాలను సన్నగా మీటుతూ పైకి వచ్చి నుదుట కిస్ చేసి ఇన్ని అందాలు ఎదురుగా పెట్టుకుని ఇన్ని రోజులు కళ్ళున్నవాడిని గుడ్డివాడిని అయ్యాను, ఇక నుండి అసలు వేస్ట్ చేయను అన్నాడు నవ్వుతూ అభి. చెవులను రుద్దుతూ అంటే రూమ్లోనే ఉంటావా ఆఫీస్ అన్ని వదిలేసి అంది నవ్వుతూ. ఆఫీస్ గిఫ్ట్ జాంతానై, నా పెళ్ళంతో రొమాన్స్ నాకు ఇంపార్టెంట్ వర్క్ అన్నాడు తేనెలూరే పెదాలను అందుకుని మధువు సంగ్రహించే తుంటరి తుమ్మెదలా మారి తన ప్రేమను కురిపిస్తూ అభి పెదాలను ఆర్తిగా అందుకుని ఇష్టంగా పెనవేసింది సిరి. ముద్దులో గాఢత పెంచుతూ కింద పెదవిని చప్పరించి ఊపిరి అందిస్తూ రెండు నాలుకలు పెనవేశాడు అభి. మత్తుగా మూలిగింది. ఒంట్లో సెగలు రేగ నరాలన్నీ పట్టుతప్పి తీయని బాధ పుట్టింది సిరి. చేతులతో అందాలు తడుముతూ తడి పెదవులను అద్దుతూ అంగాంగాచం చేస్తూ దాసిన అందాలను మీటుతూ ప్రొసీడ్ అవనా బంగారం అన్నాడు మత్తుగా చూస్తూ. అభిని గట్టిగా హత్తుకుని ముద్దులు పెడుతూ అంది సిరి. నెమ్మదిగా ఆమెలోకి కలుస్తుంటే మొదటి సంగమం మధురానుభూతిని చవిచూశాడు అభి. తీయని బాధతో అభి వీపు మీద గోళ్ళు దింపేసి ఆవ్ అంటూ చిన్నగా అరిచింది సిరి. గోళ్ళు దింపుతున్న అవేం పట్టించుకోకుండా స్మూత్గా హ్యాండిల్ చేస్తూ మరింతగా ఆమెని హత్తుకుని చెవి దగ్గర గుసగుసలాడుతూ పూర్తిగా ఆక్రమించాడు అభి. తీయని పెయిన్ కాసేపటికి రిలీఫ్ ఇచ్చి సుఖాల తీరంలో విహరిస్తూ అభిని ప్రేమగా తడిమింది సిరి. రెట్టింపు ఉత్సాహంతో తన రైడ్ కొనసాగిస్తూ పూబంతిలా సుకుమారంగా ఉన్న సిరిదేహాన్ని స్మూత్గా లాలిస్తూ తనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ నీకు ఓకేనా అంటూ రెట్టింపు ప్రేమను కురిపిస్తూ తమ తొలి సంగమంలో ఉన్న తీయని అనుభూతిని ఆస్వాదిస్తూ రసమయ రతిక్రీడలో అలసి సొలసి సుఖాల తీరం చేరారు. ప్రణయసాగర మదనంలో అలసిన దేహాలతో అలాగే హత్తుకుపోయి ఉన్నారు. మార్నింగ్ లేచి టైం చూసింది. 7. హోనో అంటూ తనని చుట్టుకుని పడుకుని ఉన్న అభి నుండి విడిపించుకోవాలని చూసింది. అతని ఉడుంపట్టుకి తన బలం చాలక అంటూ గాలి పీల్చి వదిలి ముద్దుగా బొజ్జున్న అభిని చూసి నుదుట కిస్సేసి చిన్నగా గాలి ఊదింది. అందంగా విచ్చుకున్నాయి పెదవులు. మెడ దగ్గర చిన్నగా టచ్ చేస్తూ వేలుతో ఆడించింది సిరి. తన పట్టు సడలించాడు నిద్రలో ఉండే. జాగ్రత్తగా బెడ్ దిగి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. కళ్ళు తెరిచి చిన్నగా నవ్వుకుంటూ తను లేవడానికి పడిన పాట్లు చూసి వేరే సైడ్కి తిరిగి పడుకున్నాడు అభి. ఫ్రెష్ అయి వచ్చి కంగారుగా రెడీ అయి కిందకు వెళ్ళింది సిరి. పని ఆమె అప్పటికే అన్నీ క్లీన్ చేసింది. మా రూమ్ నేను క్లీన్ చేస్తాను, అభిగారు పడుకున్నాడు, డిస్టర్బ్ చేయకు అని కిచెన్లోకి వెళ్ళింది సిరి. సురేఖ టిఫిన్ చేస్తుంటే చట్నీలు మిక్సీ పట్టి తాలింపులు వేసింది సిరి. కాఫీ తాగుతూ ఈరోజు సండే కదా, కంగారు లేదులే అంది సురేఖ. అవునా, సండే కదా, రోజే మర్చిపోయాను అని నవ్వుకుని తను ఒక కప్పు తీసుకుని మేడికి తీసుకెళ్ళి ఇచ్చింది. నైట్ అంతా ఊహల్లో ఊరేగుతూ జాగారం చేసిన నిత్యపాప ఆవలిస్తూ డోర్ తీసింది. చెదిరిపోయిన జుట్టు టాప్ పైకి వెళ్ళిపోయి చూడాలంటే ఏదోలా ఉంది. మేడ్ మొహం ఒకలా పెట్టుకుని చూసింది. సిరికి మండిపోయి వెకట పుట్టేలా ఉన్న ఆమె రూపాన్ని చూసి లేవగానే అలా బయటకు వస్తారా ఎవరైనా, ఫ్రెష్ అయ్యరా అంది గద్దింపు స్వరంతో. రేఖ వచ్చి చూసి నిత్య ఏంటది వెళ్ళు అంది కోపంగా. అప్పటికే సిరి చూపులతో కాల్చేస్తుంటే అత్త కోపంతో అరవడంతో మరింత మండించింది. విసురుగా డోర్ వేసి వెళ్ళింది నిత్య.
ఈ అమ్మాయికి ఇంకా చిన్నతనం పోలేదు అనుకుంటూ వెళ్ళింది సురేఖ. సిరి మొహం చిట్లించి, పిచ్చత్తమ్మ, ఇదేదో ఇన్నోసెంట్ బేబీ అనుకుంటుంది, కంత్రి ఖతర్నాక్ అని తెలుసుకోలేకపోతుంది, అందుకే మావయ్యకు చిరాకు అనుకుంది మనసులో. వాకింగ్కి వెళ్ళిన ఆనంద్ గారు రాగానే హాట్ వాటర్ ఇచ్చింది సిరి. Thanks బంగారం అని నెమ్మదిగా తాగుతూ. మీ అత్తేది అన్నారు చిన్నగా ఆనంద్. రూమ్లో అంటూ కళ్ళతోనే సైగ చేసింది. నవ్వింది సిరి. కొరివి దెయ్యం ఇంకా లేవలేదా అన్నారు. లేచింది, వాయి పెట్టించుకుని దూరింది అంటూ చిన్నగా చెప్పి వెళ్ళి కాఫీ తెచ్చిచ్చింది. కాఫీ తీసుకుంటూ, ఎక్కడ తగ్గకు బంగారం, అదే మన ఇంటి నుండి పోయే వరకు ఊరుకోకు అన్నారు ఆనంద్. చిన్నగా నవ్వుతూ వెళ్ళింది సిరి. ఏంటి సణుగుతున్నారు అంటూ సాగదీస్తూ వచ్చింది సురేఖ. ఆ మీ వంశం యొక్క గొప్పతనం నా కోడలకు చెబుతున్నానులే అంటూ వెటకారంగా నవ్వారు ఆనంద్. ఈ సెడర్స్కి ఏం తక్కువ లేదు అంటూ మూతి వంకర్లు తిప్పుతూ కిచెన్లోకి వెళ్ళింది సురేఖ. తిప్పు తిప్పు ఆ మూత అలాగే ఉండిపోవాలే, ఇదే నా శాపం అన్నారు గట్టిగా ఆనంద్. ఇది కలియుగం, మీరేమీ విశ్వామిత్రుల వారు కాదు శాపం అనగా పోవడానికి నా మూతి. వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అంటూ కిచెన్ నుండి అరిచింది. నీకు గోరోజనం ఎక్కువైందే, నాకు టైం వస్తుందిలే, అప్పుడు నిజంగా కోపంలో విశ్వామిత్రుడు అవుతానే అని వెక్కిరిస్తూ వెళ్ళారు ఆనంద్. ఆ మాటకు మనసు కలవరపడి ఏదో భీతి కలిగింది సురేఖకు. అత్తమ్మ, మావ ఏదో జోక్ అన్నారు, మీరు వరి అవ్వకండి అంది సిరి. ఏంటో మీ మామయ్య గారికి మెడిసిన్ ఎక్కువయ్యి పైత్యం ఎక్కువై ఏదో అంటే అదే మాట్లాడుతున్నారు అంటూ విసుక్కుంది సురేఖ. సిరి మౌనం వహించింది. నిత్య ఫ్రెష్ అయి రెడీ అయి వచ్చింది. అంతలో సన్నీ మొహానికి డెవిల్ మాస్క్ పెట్టుకుని సిరి ముందుకు దూకి, ఏయ్ నిన్ను తినేస్తా అంటూ ఆయ్ ఆయ్ అంటే బుర్ర ఆడించాడు. ఏడ్చావులే, మాస్క్ తీ అంది నవ్వుతూ సిరి. డెవిల్వి నువ్వు, నీకు భయం ఏంటే, పోవే హట్ అయ్యాను అన్నాడు మూతి ముడిచి సన్నీ. పోరా ఎదవా, నువ్వు నీ సెగలు అంది తల మీద ముడుతూ సిరి. ఆవ్ అని నీ ముట్లతో బ్రో రోజు నెత్తి బొప్పు కట్టేస్తుందో ఏంటో డెవిల్ అన్నాడు సన్నీ. తమ్ము అక్కడుంది అభిరామ్, ఆవేశం ఆకాశం అంతా, ప్రేమ హిమగిరంతా అని సన్నీ భుజం చుట్టూ చేయి వేసి నవ్వింది సింధు. కరెక్ట్ అక్క, దీని పప్పులు బ్రో దగ్గర ఉడకవు అన్నాడు వెక్కిరిస్తూ సన్నీ. కలలు కనే కళ్ళు కంటూనే ఉంటాయి, కనండి పగటి కలలు అక్కా తమ్ముడు, ఇక్కడ ఉంది సిరివల్లి అంటూ కాలర్ ఎగరేసింది. అబ్బో అంటూ మొహాలు చూసుకుని పెదవి వెనక్కి విరిచారిద్దరూ నవ్వుతూ. కళ్ళు నోరు వదిలేసి అలాగే చూస్తుంది సన్నీ నిత్య. సిరి నసలు ముడిచి చూస్తూ, రే పైకి వెళ్ళు అంది. హా అని వెనక్కి తిరిగి నిత్యం చూసి, అక్క హూయిసి అన్నాడు సన్నీ. మా ఇంటి దూరానికి వేలాడే గబ్బిలం అని చిన్నగా గొణిగి, మా అమ్మ వాళ్ళ మేనకోడలు అంది సింధు. ఓ అవునా అని I am Sunny అంటూ చేయబోయాడు.
నిత్య వెలిగిపోతున్న మొహంతో హాయ్ అంటూ చేయి పట్టుకునే లోపే సిరి సన్నీ చేయిలాగి, వెళ్ళరా, తను ఇక్కడే ఉంటుంది, ఈ పలకరింపుల తర్వాత అయినా చేయొచ్చు అంది సిరి. మొహం చిట్లించి చూసి రోషంగా రూమ్లోకి వెళ్ళిపోయింది నిత్య. సింధు చిన్నగా, పాపకు ఇగో హట్ అయినట్టుంది వదిన అంటూ చిన్నగా నవ్వింది. ఏడ్చింది, దానికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనే ఒక పదార్థం ఉందనే తెలీదు అంటూ వెటకారంగా నవ్వుతూ కాఫీ తీసుకుని వెళ్ళింది సిరి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.